హాయ్ అండి, నర్సరావుపేట రావిపాడు రోడ్డులో మనకి ట్రిపుల్ బెడ్రూమ్ విల్లా డూప్లెక్స్ రెడీగా ఉందండి. చూద్దాం పదండి. మనకి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ హౌస్ ఎలా ఉంది, మెజర్మెంట్స్ ఏంటి, లోపల ఇంటీరియర్ వర్క్ ఎలా చేశారో చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తుంది కార్ పార్కింగ్ ఏరియా అండి. పడమర ఫేసింగ్ అండి. ఇప్పుడు మనం ఉంది కార్ పార్కింగ్ ఏరియాలో చూస్తున్నారు కదా, వాల్స్ కూడా మంచిగా మనకి డిజైన్ ఇచ్చారు, సెల్ఫ్ డిజైన్స్. లోపల ఎలా వర్క్ జరిగిందో చూద్దాం పదండి. హౌస్ అయితే సూపర్ ఉందండి. మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక విండో ఇచ్చారు. మనకి టీవీ పాయింట్ ఏరియా కూడా చాలా క్లాస్ ఇచ్చారండి. సీలింగ్ లైట్స్ కూడా మనకి చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ డైనింగ్ ఏరియా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. కిచెన్ హాల్ చూద్దాం పదండి. కిచెన్ కూడా మనకి గ్రే అండ్ వాష్ తో కలర్స్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారండి. అవుట్ లైన్స్ మొత్తం కూడా వాల్ ట్రయల్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది ఇది కూడా డైనింగ్ ఏరియా అండి. పూజా మందిరము మీకు నచ్చిగా సెలెక్టివ్ గా చేసిస్తారు. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ చూద్దాం పదండి. పడమర ఫేసింగ్ కదా, బ్యాక్ ఓపెన్ వాష్ ఏరియా అదంతా కూడా వెంటిలేషన్ చాలా బాగుండిద్దండి. ఒక బాత్రూమ్ ఇచ్చారు, sink, tap, washing machine area, రెండు ట్యాప్స్, మోటార్ అన్ని బ్యాక్ సైడ్ ఇచ్చారండి. ఇప్పుడు మనం కింద ఇంకో బెడ్రూమ్ చూద్దాం రండి. బెడ్రూమ్ చూస్తున్నారు కదండి, రండి. ఇది డోర్స్ కూడా అండి చాలా హైట్ ఇచ్చారు, చూసారు కదా, చాలా హైట్ ఇచ్చారు, చాలా బాగుంది బెడ్రూమ్ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్స్ అంతా బాగుంది. మిర్రర్ మనకి ఏంటంటే రెండు కబోర్డ్స్ ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చూపించండి. వాష్ ఏరియా కూడా చాలా లెంత్ ఎక్కువగానే బాగానే ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి మూడు సెంట్లలో ఇచ్చారండి మనకి డూప్లెక్స్. ఎవరైతే ఈ హౌస్ కావాలనుకుంటున్నారో ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనం పైన డబుల్ బెడ్రూమ్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఇక్కడ అంతా కూడా చాలా బాగా ఇచ్చారండి. అసలు రియల్ గా అయితే హౌస్ చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అన్ని కూడా చిన్న సీలింగ్ లైట్ ఫ్రేమ్ పెట్టుకొని మనం డెకరేషన్ చేసుకుంటే కనుక హౌస్ అమేజింగ్ గా చాలా అంటే చాలా బాగుంది. ఈ హౌస్ వచ్చేసి కాస్ట్ ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియేషన్ ఉంది. ఓకేనా. ఇప్పుడు మనం చూస్తుంది పైన కూడా ఏంటంటే మనకి కార్ ఒక హాల్ ఇచ్చారండి. టీవీ పాయింట్ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, టీవీ పాయింట్ కూడా చాలా లెంత్ ఎక్కువగా ఎయిటీ ఇంచెస్ టీవీ పెట్టుకున్నా కానీ చాలా బాగుండేటట్టు ఇచ్చారండి. హాలు, బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి పైన ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. వాష్ ఏరియా కానీ కబోర్డ్స్ కానీ అన్ని చాలా యూనిక్ గా ఇచ్చారండి. బెడ్రూమ్ చూద్దాం రండి. మేడం సార్ ఎవరైతే చూస్తున్నారో త్రిబుల్ బెడ్రూమ్ డూప్లెక్స్ హౌస్ ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారు, నెగోషియేషన్ ఉంది. మూడు సెంట్లు అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చూసారు కదా, చాలా ఉంది కలర్ కాంబినేషన్ కానీ లోపల ఇంటీరియర్ వర్క్ కూడా చాలా క్లాస్ గా అండి, క్లాస్ గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మేము కనుక ఒకవేళ విజిట్ అవర్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కనుక వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనంటే ఓపెన్ ఏరియా కూడా చూద్దాం పదండి. డూప్లెక్స్ కదా, పైన బెడ్రూమ్స్ హాల్ ఇచ్చారు. ఓపెన్ ఏరియా కూడా అండి. సాయంత్రం కూడా అసలు అలా కూర్చోడానికి కానీ లొకేషన్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేయడానికి కానీ చాలా బాగుందండి. మనం ఏంటంటే ఈ హౌస్ కావాలి నచ్చిందంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నారు.